హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే ఆంధ్ర style లో చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇదైతే మా మమ్మీ రెసిపీ. మా మమ్మీ అయితే నాకు నేర్పించింది సింపుల్ వేలో. అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు చీలికల కింద కోసుకుని బెండకాయ ముక్కలు, అలాగే ఒక టమాటా అయితే తీసుకున్నాను. మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్టు, అలాగే పచ్చిమిర్చి, టమాటాలు ఒక గిన్నెలో వేసుకుని దాంట్లోనే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం, మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలండి. చేపల పులుసులో కారం ఎక్కువే ఉండాలి, ఎందుకంటే నీచు వాసన వస్తుంది కదా. తర్వాత రాళ్ళు ఉప్పు అంటే రాళ్ళు ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ సాల్ట్ అన్న వేసుకోవచ్చు. ఆయిల్ కూడా చేపల పులుసులో ఎక్కువే ఉండాలి నార్మల్ కర్రీస్ కంటే. అందుకే ఆయిల్ అయితే త్రీ టేబుల్ స్పూన్ అయితే వేసాను నేను. ఇలా చేసుకోవడం వల్ల మనకు టైం కూడా సేవ్ అవుతుందండి, అంత ఇబ్బందిగా కూడా ఉండదు. ఇలాగ చేసేసి పెట్టేసి స్టవ్ మీద మనం వేరే పనైనా చూసుకోవచ్చు, అంతమంటే దాని దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఇంకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అవన్నీ అయితే మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మేమైతే చిన్న చేప అయితే తీసుకున్నాము, అందుకే క్వాంటిటీ తక్కువ ఉంది. మన చేప తీసుకునే దాన్ని బట్టి క్వాంటిటీ అయితే వేసుకోవచ్చు. ఇంకైతే ఆ మిశ్రమాన్ని అంతా ఈ చేప ముక్కలకి బాగా పట్టించాలి. పట్టించిన తర్వాత మనం ముందుగా చింతపండును అయితే నానబెట్టుకోవాలి. మనం తీసుకునే చేప క్వాంటిటీ బట్టి చింతపండును అయితే మనకి పులుపు ఎంత తింటామో అంత దాన్ని బట్టి చింతపండు అయితే నానబెట్టుకుని ఆ పులుసుని అయితే అందులో వేసుకుని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. ఇంకా మరిగేటప్పుడు మనం ముందుగా కోసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా అందులో వేసేసుకుని, ఇదైతే మా మమ్మీ నూరింది అదే నూరిందండి, దంచి పెట్టింది మసాలా. దా వేడి చేసి ధనియాలు, జీలకర్ర, ఇంకా గసగసాలు. మనకి అంత టైం లేకపోతే ఫిష్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇంకా తర్వాత వచ్చేసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని కొద్దిగా కొత్తిమీరతో, అసలు చేపల పులుసు అంటే ముందు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి కొత్తిమీరేనండి. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసేసుకోవడమే. చూసారు కదండి, చేపల పులుసు అంటే ఏదో పెద్ద ప్రాసెస్ అనుకుంటాం కదా, అంత ప్రాసెస్ ఏముండదు, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.